సైన్యం నువ్వు చెయ్యర యుద్ధం, పవనమ్మే పూరించర సహనానికి శంఖం, ప్రతి ఆంధ్రుడి కోసము మొదలైనది.
మా యొక్క గ్రామానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు, పెద్దలు, ఉద్యమకారులు రేకులపల్లి భూపతి రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కుటుంబ సభ్యులకి అందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్ పార్టీ, జై కాంగ్రెస్ పార్టీ. భూపతి రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. మాకు టైం ఇచ్చి కేటాయించారు, మీ అందరికీ నమస్కారం సార్, ధన్యవాదాలు. అదేవిధంగా మండల పార్టీ నాయకులు.
మంచి ముఖ్య విషయం ఏముందంటే మన సార్ మన గ్రామానికి వచ్చుడు చాలా మంచి విషయం. కొన్నిసార్లు మాకు ఏం లేదు, కొన్ని పనులు ఉన్నాయి పెండింగ్లో. ఈ సీసీ డ్రైనేజ్ ఒకటి కాలువ ఇక్కడ కమ్మర్పల్లి నుంచి ధర్మే నర్సయ్య దాకా ఒకటి ఉంది, యోగి గల్లీలో ఒకటి సీసీ రోడ్ ఉంది, ఒకటి ఇంకోటి మళ్ళా సీసీ రోడ్ అంటే రెండు ఒక గల్లీలు తట్టుబడిపోయినాయి, అక్కడ చెయ్యాలా. ఇంకా కొన్ని పనులు పెంచిండ్లు అంటే పెంచిండ్లు ఉన్నాయి.
మరి నర్సింపల్లి గ్రామ పెద్దలకు మీకు అందరికి కూడా, మరి నాతో పాటు వచ్చిన కాంగ్రెస్ శ్రేణులకు, శ్రీనివాస్ గారికి, అమృత గంగాధర్ గారు, మన మైక్ తీసు మన ఎంపీపీ, మీ ఊరు అల్లుడు మాజీ ఎంపీపీ నర్సయ్య గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, మరి అందరి పేరు పేరు నమస్కారం తెలియ గారు. మీరు అందరు చదవండి. ముఖ్యంగా మనం ఇందిరమ్మ ఇప్పుడు చెప్ గ్రామంలో మరి అలా గ్రామం అదే లేవు లేని వారు మంది. సో ఈ మధ్య పోయి ఉన్న వాళ్ళు మంది ఉన్నారు కాక. సో మీకు మా కాలనీలో కూడా ఇందిరమ్మ కమిషన్ మన ద్వారా ల్యాండ్ ఉన్నారు, మీరు ఇమీడియట్ కట్టుకోండి. అందరు కూడా కొంతమంది ఇండ్లు అర్హులు ఉండాలి, వాళ్ళు వాళ్ళు అర్హులు ఉండాలి. దాని మీరు ఆరు వరకు వచ్చు.
స్క్వేర్ ఫీట్ వస్తుంది. మీరు కాబట్టి ఆరు వందల వరకు మొత్తం పదేళ్ళు అందరూ కూడా దేశంలో అందరూ కూడా ఇస్తుంది. కార్డు అందరూ కూడా వాళ్ళ భూభారతి కొంచెం దట్టం తీసి భూభారతి మీద ఉండు కలరు మండలం కొంటున్నారు అంటే గ్రామంలో అందరూ మీన పిరి భూమి సంబంధించిన అంటే గిరిజ ఇంకా రకమైన పేరు ఉంటే మేకంటే అక్టోబర్ మీకు అన్ని పిరి కూడా సాల్వ్ అని చెప్పి మనలో ఉన్నది చట్టం అట్లా. సో ఇంకా రైతులకు అప్రూవ్ చేయమనండి. ఇలా ఎస్సీ కేటగరైజేషన్ చేసినాము, దాన్ని ఇలా మనం రిజర్వేషన్ ఇస్తున్నాం వాళ్ళకు. మీరు ఇలా అధికారికంగా సాధ్యం కాకపోయినా నలభై రెండు శాతం మరి పార్టీ పరంగానే మేము ఇస్తామని ప్రకటించినాము. కాబట్టి మీరు బీజేపీ వాళ్ళ ట్రాప్లో పడకండి. వాళ్ళు దేవుని పేరు మీద ఓట్లు అడుగుతున్నారు. అందరం రామభక్తులమే, ఎవరు వాళ్ళు కొత్తగా మూలిమికలు దిగని కాదు. మోడీ మోడీ పోయినాక కూడా రాముడు ఉంటాడు, రేపు మోడీ రాకన్నా ముందు కూడా ఉండే రాముడు. ఇవాళ మోడీతో వచ్చినోడు కాదు. ఇవాళ ఏమైంది, కాశ్మీర్లో ఒక మొత్తం ఇరవై ఎనిమిది మందిని చంపేసారు. మరి మోడీ వైఫల్యం కాదా? మోడీ వైఫల్యమా కాదా? అది మా ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు? కాబట్టి మీరు ఇలా బీజేపీ ఎంపీలు ఏం చేస్తున్నారు? మనకు ప్రభుత్వం నుండి కేంద్ర ప్రభుత్వం రావాల్సిన డబ్బులు రాకుండా చేస్తున్నారు. మనకు మనం ఒక రూపాయి ట్యాక్స్ కడితే మనకు నలభై రెండు పైసలు మనకి ఇస్తున్నా, వాళ్ళు గుజరాత్లో వైపు మాట్లాడుతున్నారు. కాబట్టి ఇంటి దొంగలకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ముఖ్యంగా మా మహిళా సోదరులు మనం చెప్తున్నారు, మీరు రాముడు అంటే మనం అంతా రామభక్తులమే, నేను ఆంజనేయ భక్తుని. కాబట్టి మనం హిందూ సమాజము ఇవాళ మోడీతోనే రాలేదు, వాళ్ళు ఏదో చెప్పుకుంటారు. కాబట్టి మన మతాలు కాదు, కులాలు కాదు, మన జీవితాలు ఎట్లా బాగుపడాలా, మన రైతులు ఎట్లా బాగుపడాలా, మన పండించిన పంటకు ధర ఎట్లా రావాలా, ఈ మహిళలందరూ ఎట్లా సొంత సొంతగా బిజినెస్ చేసుకొని ఎట్లా బతకాలా, భర్త మీదనో లేకుంటే తల్లిదండ్రుల మీదనో లేకుంటే కొడుకు మీద ఏదైనా పెట్టుకోవచ్చు, ఇంకోటి పెట్టుకోవచ్చు. మళ్ళీ మన గ్రామం నుండి ఎవరైనా దుబాయ్లో చాలామంది ఉన్నారు. ఇప్పుడు మనం గుడి కట్టినాం, ఇక్కడ ఆంజనేయ స్వామి గుడే కదా, అది వంద చందాలు చేసి ఇచ్చారు పాపం వాళ్ళు బయట ఉన్న వాళ్ళు. వాళ్ళకు ఇలా ఏమైనా అయితే ఆదుకుంటూ లేడు. మేము ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాం కదా, దానికి కమిటీ చేసినాం. ఎవరికైనా ఏమన్నా దురదృష్టవశాత్తు చనిపోతే ఐదు లక్షల రూపాయలు కుటుంబంకి ఇచ్చి ఆదుకుంటున్నాం. ఇలా ప్రభుత్వం స్కీమ్ తెచ్చింది అది. అలాగే ఇంకా వాళ్ళకి ఐదు లక్షలు ఇవ్వడం చాలా చిన్న సమస్యలు అవి. ఇవాళ అంటే ఇవాళ మనకు ఫండ్స్ తక్కువ కొన్ని గ్రామాల్లో కొన్ని ఇచ్చినా కొన్ని గ్రామాల్లో ఎక్కువ ఇవ్వాలి. నేను చెప్తున్నా కదా, మీకు ఇవాళ గ్రామాలకైతే మనం ఫండ్స్ తక్కువ వచ్చినా కాకుండా నర్సింగ్పల్లి ఒక్క రోడ్డు కూడా లేకుండా, ఒక డ్రైన్ లేకుండా ఉండద్దు కాకుండా అన్ని.